నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తని పాత్రలోని ఉట్టాన సుత్తం గురించి చెప్పుకుందాం. ఈ సుత్తంలో భగవానుడు భిక్షువులకి అలసత్వాన్ని అంటే సోమరితనాన్ని వదిలిపెట్టి ధ్యాన సాధన చేయాలి అనేది ఉపదేశించబడింది. ముఖ్యంగా ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు వెళ్ళాలంటే ఈ సోమరితనాన్ని వదిలిపెట్టాలి. దాని ప్రాముఖ్యత గురించి ఈ సుత్తాలో చెప్తారు. ఈ సుత్తాకు ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంది. అదేంటంటే, కొంతమంది కొత్తగా చేరిన భిక్షువులు వాళ్ళు అంటే ఇంకా ఆధ్యాత్మిక పురోగతి ఏమీ సాధించలేదు. ఇది ఎక్కడ జరిగిందంటే శ్రావస్తిలో మిగారమాత ప్రాసాదంలో జరిగింది. అంటే పుబ్బారామాలో, అంటే విశాఖమాత ఈ విహారాన్ని కట్టించి దానం చేశారు. అది చాలా విశాలమైన అందమైన రెండు అంతస్తుల భవనం అన్నమాట. ఒకసారి కొంతమంది ఈ కొత్తగా ప్రవచ తీసుకున్న భిక్షువులు ఆ భవనంలోకి వచ్చారు. వాళ్ళకు అక్కడంతా చాలా సౌకర్యంగా అనిపించింది. మంచి భోజనం దొరికింది, ఉండడానికి నీడ దొరికింది. ఇక దాంతో వాళ్ళు అసలు పని మర్చిపోయారు. అసలు ఈ ధ్యాన సాధన చేయడమే వదిలేశారు. రోజు భోజనం చేశాక ఆ భవనం కింది అంతస్తులో చేరి నిద్రపోవడం మొదలుపెట్టారు. మెలకువ వచ్చినా సరే వాళ్ళు ఇదే బయట మాటలే ఎక్కువగా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ రాజు కదా, లేకపోతే ఈ ఊరి సంగతి ఏంటి, వీళ్ళ గురించి వాళ్ళ గురించి, రాజకీయాల గురించి, సో ఇలా పనికిరాని కబుర్లు చెప్పుకుంటూ కాలం గడపడం మొదలుపెట్టారు. అదే భవనంలో పై అంతస్తులో ఒకసారి భగవానుడు ఉన్నారు. కింద అంతస్తులో నుండి వస్తున్న కొన్ని శబ్దాలు అంటే గురక శబ్దాలు, ఇంకా పనికిరాని మాటలు భగవానుడి చెవిని పడ్డాయి. ఆయన తన దివ్య దృష్టితో చూశారు. ఈ భిక్షువులు మృత్యువు అనే ప్రమాదం తమ నెత్తి మీద ఉందని మర్చిపోయి ఇలా గాఢ నిద్రలో ఉన్నారు. వీరిని ఇలాగే వదిలేస్తే వీరి జీవితం వృధా అవుతుంది. వీరిని తక్షణమే మేల్కొల్పాలి అని అంటే ప్రేరణ కలిగించి ధ్యాన సాధనలో వీళ్ళని పురోగతి చెందేలాగా ముందుకు కొనసాగించాలని భగవానుడు మహామొగ్గలాన బంతే అని పిలుస్తారు.
పిలిపించి ఇలా చెప్తాడు, మొగ్గలాన, కింద ఉన్న భిక్షువులను చూడు, వాళ్ళు మైమరిచి నిద్రపోతున్నారు. వాళ్ళకు భయం అంటే ఏంటో తెలియచేయాలి. వెళ్ళి నీ మానసిక శక్తితో ఈ భవనాన్ని ఒకసారి కదిలించు అంటాడు. అంటే మహామొగ్గలాన బంతికి చాలా ఇద్ది శక్తులు ఉంటాయి. మహామొగ్గలాన బంతే సరే అని భవనం బయట నిల్చొని తన కాలి బొటన వేలుతో నేలను గట్టిగా నొక్కాడు. అంతే, భూకంపం వచ్చినట్లు ఆ భవనం గడగడలాడడం మొదలైంది. ఇక కింద హాయిగా నిద్రపోతున్న భిక్షువులు ఆ కిందికి, అంటే ఆ కుదుపు వచ్చింది కదా, ఆ కుదుపుకి ఉలిక్కి పడి లేచారు. గోడలు ఊగుతున్నాయి, కిటికీలు శబ్దాలు చేస్తున్నాయి, భవనం కూలిపోతుంది, మనం చనిపోతాం అనే భయంతో వణుకుతూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భవనం బయటకు పరుగులు తీశారు. బయటకు వచ్చి చూసేసరికి అక్కడ భవనం ప్రశాంతంగా ఉంది. కానీ వాళ్ళ గుండెలు మాత్రం ఇంకా వేగంగా కొట్టుకుంటూనే ఉన్నాయి భయంతో. అప్పుడు వారికి ఒక పక్కన బుద్ధుడు ఎంతో ప్రశాంతంగా కూర్చొని ఉండటం గమనించారు. ఇక ఆ భిక్షువులు భయంతో భగవానుడి దగ్గరికి వెళ్ళారు. అప్పుడు భగవానుడు వారిని చూసి ఇలా అన్నారన్నమాట. అదే ఈ సూక్తం యొక్క సారాంశం. ఈ సూక్తం ఇలా మొదలవుతుంది, పాలి నుంచి తెలుగు ట్రాన్స్లేషన్. లే కూర్చో, నిద్రపోయినందువల్ల ప్రయోజనం ఏముంది? రోగులకు బాధ అనే బాణం గుచ్చుకున్న వారికి, అలాగే దుఃఖితులకు నిద్ర ఎలా ఉంటుంది? లే కూర్చో, శాంతి కోసం స్థిరత్వంతో అభ్యాసం చేయి. నీవు అప్రమత్తుడవని తెలిసి ఆ మారుడు నిన్ను మోహితుణ్ణి చేసి, అంటే తన వశంలోకి తీసుకోకుండా జాగ్రత్త పడు. ఇక్కడ మారుడు అంటే మృత్యురాజు, లేకపోతే అది మన లోపల ఉన్న బలహీనతల్ని చెప్పుకోవచ్చు. శాంతి అంటే నిబ్బాణమని చెప్పుకోవచ్చు. ఇంకా దేనికి వశులైన దేవతలు మానవులు దానినే పట్టుకొని వేలాడుతుంటారు. అటువంటి ఈ తృష్ణను జయించు, సరైన క్షణాన్ని దాటిపోనీకు. అలా ఆ క్షణాన్ని దాటిపోనిచ్చిన వారు ఆ తర్వాత నరకాన్ని పొంది ఏడుస్తారు. ఇక్కడ తృష్ణను మనం ఇలా తీసుకోవచ్చు, ఇంద్రియ సుఖాలకు పట్టుకొని వేలాడటం. అలాగే ఈ క్షణాన్ని పోనీకు అంటే ఆ క్షణం అంటే అప్రాప్త కాలం, అంటే దీర్ఘనికాయలు సంగీతి సుత్తాలు 9 అప్రాప్త క్షణాలను బుద్ధుని బోధనలు అనుసరించలేని మానవులకి చెప్తుంది. ఒక బుద్ధుడు అవతరించే సమయంలో ఒకడు నిరయలోకంలో పుడతాడు, జంతువుల మధ్య పుడతాడు, భూతాల మధ్య, దానవుల మధ్య పుడతాడు, దీర్ఘకాలం జీవించిన దేవతల మధ్య పుడతాడు, అజ్ఞానులైన మూర్ఖుల మధ్య పుడతాడు, మిథ్యా దృష్టిలు కలిగి ఉన్న వారి మధ్య పుడతాడు, లేదా మూర్ఖునిగా, మందమతిగా, లేకుంటే చెవిటి మూగవానిగా పుడతాడు, లేదా బుద్ధుడు అవతరించని కాలంలో పుడతాడు. అంటే అటువంటి క్షణం ఇప్పుడు లేదు కాబట్టి ఆ క్షణాన్ని దాటిపోనీకు. అంటే సరైన క్షణం అంటే బుద్ధుడు ఉద్భవించిన కాలం, అలాగే అన్ని శారీరక లక్షణాలు మంచిగా ఉన్న కాలం, ధర్మాన్ని వినగలిగిన కాలం. అలా ఆ క్షణాన్ని దాటిపోనిచ్చిన వారు ఆ తర్వాత నరకాన్ని పొంది ఏడుస్తారు అని చెప్తున్నారు. ఇంకా ప్రమత్తత అంటే ఏమరపాటు, మాలిన్యము, ఆ ప్రమాదాన్ని అనుసరించిపోవడం ఆ మాలిన్యం. అప్రమత్తతతో, విద్యతో తనలోని రాగాన్ని పెనికివేయాలి, అంటే ఈ రాగం అనే బాణాన్ని పెరికివేయాలి అని చెప్తున్నాడు. అప్రమత్తత అంటే ప్రమత్తత అంటే ఏమరపాటు, అప్రమత్తత అంటే ఎరుకతో ఉండటం. ఈ ఏమరపాటుతో ఉండటం వలన ఈ ప్రమాదాన్ని అనుసరించడం మన లోపల మాలిన్యాలను పెంచుతుంది. సో అప్రమత్తతతో ఉండటం ఇది అవిద్యను తొలగించడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఈ సుత్తంలో కొన్ని పదాలు చెప్పడం జరిగింది. బాణం అని, నిద్ర అంటే కేవలం రాత్రిపూట పడుకోవడమే కాదు, అజ్ఞానం అనే నిద్ర కూడా. బుద్ధుడు మనలోని రాగద్వేష మోహాలను ఒక విషపు బాణంతో పోల్చారు. ఈ బాణం మన గుండెలో దిగి ఉంది, అది మనల్ని ప్రతి క్షణం కాల్చేస్తుంది. అంటే మామూలుగా ఎవరికైనా బాణం గుచ్చుకుంటే వాళ్ళు దాన్ని పీకేయడానికి ప్రయత్నిస్తారు, అంతే తప్ప హాయిగా నిద్రపోరు కదా. కానీ మనుషులు ఆ విషపు బాణం అంటే దాంతోనే సుఖంగా నిద్రపోతున్నారని అది ఎంత అవివేకమో బుద్ధుడు మొదటి దాంట్లో అంటే మొదటి గాథలో ప్రశ్నించారు ఆ భిక్షువులను ఉద్దేశించి. ఇంకా మృత్యువు మిమ్మల్ని మోసం చేయకముందే అన్నది రెండో శ్లోకం. అంటే లేవండి, లేచి కూర్చోండి, శాంతి కోసం గట్టిగా సాధన చేయండి. మీరు ఇలా సోమరిగా అశ్రద్ధగా ఉంటే మృత్యురాజు అంటే చావు, మరణం మిమ్మల్ని మోసం చేసి తన వశం చేసుకుంటాడు. అంటే మృత్యువు అనే ప్రమాదం ఉంది. మరణం ఎప్పుడు వస్తుందో చెప్పదు. మనం అశ్రద్ధగా ఉంటే, అంటే ప్రమత్తతో ఉంటే, మరణం వచ్చినప్పుడు మనం నిస్సహాయంగా ఉండిపోతాం. మనం నాకు ఇంకా టైం ఉందిలే, రేపు సాధన చేసుకోవచ్చు కదా అని అనుకుంటాం. ఇదే మృత్యువు చేసే మోసం అన్నమాట. ఆ రేపు రాకముందే మరణం మనల్ని మింగేస్తుంది. అందుకే ఇప్పుడే మేల్కొండి అని బుద్ధుడు హెచ్చరిస్తారు. ఈ క్షణాన్ని జార విడుచుకోవద్దు అనేది మూడో శ్లోకంలో చెప్తారు. అదేంటంటే దేవతలను మనుషులను బంధించిన ఈ కోరికలను అంటే ఈ తృష్ణను దాటి ముందుకు వెళ్ళండి. ఈ అద్భుతమైన క్షణాన్ని అంటే ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. ఈ క్షణాన్ని వృధా చేసిన వారు భవిష్యత్తులో దుర్గతి పాలైనప్పుడు ఏడుస్తారు. అంటే అంటుకునే గుణం లేకుంటే తీవ్రమైన కోరిక, తేనెలో ఈగ చిక్కుకున్నట్లు మనం ప్రాపంచిక విషయాల్లో చిక్కుకుపోయాం. బుద్ధుడి ధర్మంలో ఈ క్షణం అన్నది చాలా ముఖ్యం. మనిషిగా పుట్టడం, బుద్ధుని బోధనలు వినే అవకాశం రావడం అనేది చాలా అరుదైన విషయం, దుర్లభం అంటారు. ఈ గొప్ప అవకాశాన్ని బద్ధకంతో వృధా చేసుకుంటే మళ్ళీ ఇలాంటి అవకాశం రావడం ఏమో చెప్పలేము. కోటి జన్మలైనా పట్టచ్చు, సాధ్యం కాకపోవచ్చు కూడా. అందుకే ఈ క్షణాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. ఇక నాలుగవ గాథలో చెప్పింది అశ్రద్ధ అనే దుమ్ము వల్ల, ఈ అశ్రద్ధ వల్లనే మనసు మురికి అవుతుంది. అంటే ఈ ప్రమాదం అనే ప్రమత్తత వల్లనే అని అర్థం. కేవలం అప్రమత్తత అంటే ఎరుకతో ఉండటం, ఏమరపాటు లేకుండా ఉండటం మరియు జ్ఞానం ద్వారా మాత్రమే ఈ బాణాన్ని పీకి పారేయగలరు. ఇక్కడ దుమ్ము అంటే మనం కళ్ళల్లో దుమ్ము పడితే ఏమీ కనిపించదు. అలాగే సోమరితనం అనే దుమ్ము మన మనసు కళ్ళను కప్పేసింది. అందుకే మనకు సత్యం కనిపించడం లేదు. అప్రమత్తత అంటే దీనికి పరిష్కారం ఒకటే, ఎరుకతో ఉండటం, సతిని పెంపొందించుకోవడం, మైండ్ఫుల్నెస్ అంటారు. ప్రతి క్షణం ఏం జరుగుతుందో గమనిస్తూ ధర్మాన్ని ఆచరించడమే ఆ దుమ్ముని తొలగించే చీపురు.
ఇంకా భగవానుడు ఇలా చెప్తాడు, భిక్షువులారా, రాళ్లతో కట్టిన ఈ భవనం కదిలేసరికి మీకు ఇంత భయం వేసింది కదా, మరి మీ శరీరం అనే ఇల్లు రోజు ముసలితనం, రోగాలు, మృత్యువు వైపు కదులుతూనే ఉంది కదా, మరి దానికి మీరెందుకు భయపడటం లేదు? ఒక పక్క మీ గుండెలో రాగద్వేషాలు అనే బాణాలు గుచ్చుకొని ఉంటే మీకు నిద్ర ఎలా పడుతుంది? లేవండి, కూర్చోండి. మృత్యువు మిమ్మల్ని మోసం చేసి పట్టుకోకముందే శాంతి కోసం ప్రయత్నించండి. ఈ అద్భుతమైన అవకాశాన్ని నిద్రలో జారిపోనీకండి అనేది ప్రధాన ఉద్దేశం ఈ సూత్రం యొక్క. ఆ భిక్షువులు తమ తప్పు తెలుసుకొని ఆ భవనం కదలిక వారికి సంవేగాన్ని కలిగించింది. అప్పటికప్పుడే వారు సోమరితనాన్ని వదిలేసి తీవ్రంగా ధ్యానం చేయడం మొదలుపెట్టారు. కొద్ది కాలంలోనే వారందరూ కూడా అర్హంతులయ్యారు. ముఖ్యంగా నేటి సమాజంలో కూడా కొన్ని రకాల మత్తులు ఉన్నాయి. అవి నిద్ర ఒక్కటే కాదు, ఇంకా చాలా రకాల మత్తులు ఉన్నాయి. వాటిలో మొదటిది డిజిటల్ నిద్ర అంటారు. అంటే స్మార్ట్ ఫోన్లో మత్తు అన్నమాట. ఈ సూత్రంలో భగవానుడు నిద్రపోవడం వల్ల ఏం లాభం అని అడిగాడు. ఇప్పుడు మనం కళ్ళు తెరిచే ఉంటున్నాం, కానీ మనసు మాత్రం నిద్రపోతుంది. గంటల తరబడి ఫోన్లు, టీవీలు, లేకపోతే రకరకాల బయట విషయాలు ఇవి చూడడం, పనికిరాని విషయాలు చర్చించడం, టైం వేస్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఆధునిక నిద్ర కిందకే వస్తాయి. కళ్ళు తెరిచే ఉంటారు, కానీ మనసు మాత్రం నిద్రపోతూనే ఉంది. సుత్తం మనల్ని గట్టిగా నిలదీస్తుంది. నీ జీవితం కాలిపోతుంటే, నీ సమయం కరిగిపోతుంటే ఆ ఫోన్ పట్టుకుని ఏం చేస్తున్నావు? లే, మేల్కొని అసలైన వాస్తవంలోకి తీసుకురావడానికి ఇది పనికి వస్తుంది. ఇది మనల్ని హెచ్చరిస్తుంది. మన మనసు ఎటువంటి విషయాల వైపు వెళ్తుంది అన్నది గమనించుకోవడానికి ఇది ఒక హెచ్చరిక లాంటిది. ఇంకొకటి వాయిదా వేసే పద్ధతి. ఏదైనా చేద్దామంటే ప్రతిదానికి సోమరితనంతో వాయిదా, రేపు చేద్దాంలే, ఇంకా టైం ఉందిలే అని పనులను వాయిదా వేయటం. ఈ తరం యువతలో ఉన్న పెద్ద సమస్య ఇదే. బుద్ధుడు ఇందులో మృత్యురాజు మిమ్మల్ని మోసం చేయకముందే మేల్కోండి అని చెప్పాడు. రేపు మనకు రేపు అనేది గ్యారంటీ లేదు. కెరీర్ అయినా, లేకపోతే చదువు అయినా, ఆరోగ్యమైనా ఇప్పుడే ఈ క్షణమే చేయాలి. ఆ సంవేగం మన లోపల రావాలి. బద్ధకస్తులను ఈ సరైన మార్గం వైపు మళ్ళించడానికి ఇది బెస్ట్ మోటివేషన్ అనమాట. అంటే ఈ క్షణమే మనకు ఉంది, రేపు అనేది ఉందో లేదో మనకి తెలియదు. అందుకోసం ఈ వాయిదా వేసే పద్ధతిని మార్చుకోవాలి. ఇంకా సమస్యల నుంచి పారిపోవడం అంటే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు ఈ బాణం గుచ్చుకోవడం అనమాట. అది చాలామంది ఈ మద్యపాన వ్యసనాలు, లేకపోతే రకరకాల మత్తుల్లో పడిపోవడం, లేకపోతే ఈ సినిమాలు చూడటము, అతిగా తింటూను ఆ బాధను మర్చిపోవడానికి ప్రయత్నిస్తారు. ఇది కూడా ఒక రకమైన మత్తు నిద్రే. బుద్ధుడు ఏమన్నారంటే, బాణం గుచ్చుకుంటే నిద్రపోకూడదు, దాన్ని పీకి పారేయాలి. అంటే సమస్య వచ్చినప్పుడు దాన్ని మర్చిపోవడానికి ప్రయత్నించడం కాదు, దాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నించాలి. ఈ మైండ్ సెట్ ఇప్పుడు యువతకి చాలా అవసరం. ప్రతిదానికి వేరే వేరే మార్గాలను ఎంచుకుంటున్నారు, కానీ అసలు దీని కారణాన్ని వెతికి ఆ కారణాన్ని వదిలిపెట్టడానికి ప్రయత్నించాలి. అలాగే ఆ భిక్షువులు భవనం గట్టిగా ఉంది కదా అని ధైర్యంగా నిద్రపోయారు. కానీ అది కదిలింది. ఈ రోజులో కూడా మనం కూడా ఈ సెక్యూరిటీ ఉందిలే, మనకి ఈ జాబ్ ఉంది, ఈ బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది, నేను ఆరోగ్యంగా ఉన్నాను అని సేఫ్ జోన్లో ఉన్నామని ఫీల్ అవుతారు. కానీ కొన్ని ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు, లేకపోతే జీవితంలో ఏదైనా జరగకూడని జరిగినప్పుడు, ఉదాహరణకి మొన్న కరోనా లాంటివి వచ్చినప్పుడు అవేవి మనల్ని కాపాడలేకపోయాయి. అంటే సెక్యూరిటీ లేదు, ఎప్పుడు ఎలా జీవితం మారిపోతుందో చెప్పలేము కదా. అంటే ఎప్పుడు సిద్ధంగా ఉండాలి, అలర్ట్గా ఉండాలి అని ఈ సూత్రం నేర్పిస్తుంది. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి ఈ క్షణాన్ని మనం సోమరితనాన్ని విడిచిపెట్టి అప్రమత్తంగా మన శరీరం పట్ల, మన మనసు పట్ల, మన భావాల పట్ల ఎరుకతో ఉండటం నేర్చుకోవాలి. రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. ఆ రోజు భవనం కదిలినప్పుడు భిక్షువులు భయంతో బయటికి పరుగెత్తారు. కానీ ఈరోజు మన జీవితం సమస్యలతో, ఒత్తిళ్లతో కదులుతున్నా సరే మనం ఇంకా బద్ధకమనే భవనంలోనే నిద్రపోతున్నాం. భగవానుడు చెప్పినట్లు లేవండి, లేచి ప్రయత్నం చేయండి అని చెప్తాడు. మీ లక్ష్యాల కోసం, మీ జీవితం కోసం, మీ ప్రశాంతత కోసం ఇప్పుడే మేల్కొనండి. రేపు అనేది ఎవరికీ తెలియదు, ఈ క్షణం మాత్రమే మనది.
ఇది మన ప్రయత్నాన్ని ఇంకా దృఢత్వం చేయడానికి భగవానుడు బోధించిన గొప్ప సూక్తమని చెప్పవచ్చు. రోజువారీ జీవితంలో ఎన్నో బాహ్య విషయాలు చేస్తూ ఉంటారు. కానీ అంతరంగంలో ఏం జరుగుతుంది అని ఎంత సమయాన్ని మీకు మీరు ఇచ్చుకుంటున్నారు? ఎంతసేపు మీ శ్వాసను గమనించగలుగుతున్నారు ఎరుకుతోటి? ఎంతసేపు మీ శరీరం పట్ల సంవేదనలు గమనించగలుగుతున్నారు? ఎంతసేపు మీ మనసులో కలిగే భావాలను గమనించగలుగుతున్నారు? గమనించటం అంటే వాటి వెంట వెళ్ళటం కాదు, వాటిని ఉన్నది ఉన్నట్లుగా చూడటం. ఇవి నావి అని అనుకోవడం కాదు, ఇది ఉన్నాయి అని తెలుసుకోవడం మాత్రమే. అలా ఎంత సమయాన్ని మీరు గమనించగలుగుతున్నారు? మీకు మీరు ప్రశ్నించుకోండి. ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచైనా మీరు మార్చుకోవడానికి అవకాశం ఉంది. మీకోసం మీరు ఈ ప్రయత్నాన్ని మొదలు పెట్టండి. మరణం ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈ క్షణం మాత్రమే మనది. రేపు ఉందో లేదో కూడా మనకి తెలియదు. ఇది ఈరోజు ప్రవచనం.